కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. జుట్టు రాలకుండా ఉండేందుకు, బట్టతలపై తిరిగి జుట్టును మొలిపించేందుకు ఇవాళ మనకు చాలా మందులే అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిని ఎలా వాడాలన్నదే పెద్ద చిక్కు ప్రశ్న. బట్టతలకు మందుల గురించిన మరిన్ని వివరాల్ని ఇప్పుడు చూద్దాం.
ఒత్తిడి, ఆందోళన, చుండ్రు, నిద్రలేమి, పోషకాహార లోపం, అతిగా ఆలోచించటం, కొన్ని రకాల మందులు, కొన్ని రకాల జబ్బులు, హార్మోన్ల అసమతౌల్యం, జన్యుపరమైన లోపాలు, ఇవన్నీ కూడా జుట్టు రాలిపోవటానికి కారణాలే. జుట్టు రాలిపోతోందంటే ఒక్కసారి ఈ కారణాలేమైనా ఉన్నాయేమో తెలుసుకోవటం మంచిది. ఈ కారణాలను నిర్ధారించుకున్న తరువాతే అవసరమైతే డాక్టర్ సలహాతో జుట్టు రాలడాన్ని నిరోధించే మందుల్ని కూడా వాడాల్సి ఉంటుంది.
ఈ మందులు వాడడం వల్ల రాలిపోయిన జుట్టు తిరిగి వస్తుందా అంటే, ఈ మందులు కొన్ని రకాల మందులేమో సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తాయి. కొన్ని రకాల మందులేమో ఫైవ్ డిహెచ్టి లెవెల్స్ను స్కాల్ప్ మీద తగ్గించి ఆ హెయిర్ను కొన్నాళ్ళ పాటు ఇంకా సజీవంగా ఉంచుతాయి. కాబట్టి అవి వాడుకున్నంత వరకు మనకు జుట్టు రాలకుండా ఉంటుంది. కానీ వాడకం మానిపోతే, అంటే అది వాడడం మానేస్తే మళ్ళీ జుట్టు రాలడం మళ్ళీ యథాస్థితికి వస్తుందని గుర్తుపెట్టుకోవాలి చాలామంది. ఇవి ఎంతకాలం వాడాలి అని అన్నప్పుడు చాలామంది యంగ్స్టర్స్ వస్తుంటారు, ముఖ్యంగా పెళ్ళి కావలసిన అబ్బాయిలు వస్తుంటారు. సో వాళ్ళకి మేము ఒకటే చెప్తుంటాం, పెళ్ళి అయ్యేంత వరకు వాడుకో. ఎందుకంటే కొంచెం మంచి కనిపించేదానికి పెళ్ళి అయ్యేంత వరకు వాడుకోవచ్చు, వాటి వల్ల దుష్పరిణామాలు లేవు, పైపూత మందులు లేవు. పెళ్ళైన తర్వాత సపోజ్ నీ వైఫ్ నాకు నీ హెయిర్ కాదు ఇంపార్టెంట్, నీ హార్ట్ ఇంపార్టెంట్ అనుకోండి, అప్పుడు ఇది మానేయచ్చు. సో కాబట్టి ఎంతవరకు మీకు వీలైతే వాడుకుంటారో అంతవరకు వాడుకోవచ్చు. అది వాడుకున్నంత వరకు మీకు వెంట్రుకలు వస్తూనే ఉంటాయి. కానీ వాడకం మానేస్తే మాత్రము వెంట్రుకలు రాలడం మళ్ళీ మొదలవుతాయి. కొంతమందికి కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత వాళ్ళకే విసుగు వచ్చేస్తుంది. విసుగు వచ్చేసి ఇంకెందుకు ఈ మందులు చాలులే, వేరే సర్జికల్ ప్రొసీజర్స్కో ఇంకొక ట్రాన్స్ప్లాంటేషన్కో వెళ్దామని చెప్పి అనుకుంటుంటారనమాట.
ఏం తింటున్నామో, ఎప్పుడు తింటున్నామో, ఎలా తింటున్నామో కూడా తెలుసుకునేంత తీరిక లేకుండా పరుగులు పెడుతున్న బిజీ జీవితాలను నేడు మనం గమనించవచ్చు. ఆహారం విషయంలో దాదాపుగా శ్రద్ధ తగ్గిపోతోంది. ఏదో ఒకటి హడావిడిగా తినేయటం, కాలేజీలకు, ఆఫీసులకు, వ్యాపారాలకు పరుగులు తీయటం, ఫలితం పోషకాహార లోపం. దీని ప్రభావం జుట్టుపై కూడా పడుతోంది. జుట్టు రాలటానికి పోషకాహార లోపం ఒక ప్రధాన సమస్య. ఈ సమస్యతో డాక్టర్ని సంప్రదించినప్పుడు zinc, copper, iron, vitamin, protein సప్లిమెంట్లను కూడా టాబ్లెట్ల రూపంలో ఇస్తుంటారు. వీటితో పాటుగా జుట్టు రాలడాన్ని నిరోధించి కొత్త జుట్టుని పెంచే మందుల్ని కూడా ఇస్తుంటారు.
స్టోరేజ్ విషయంలో ఈ మందులు ఏమీ లేదు, ఈజీగా మనం మామూలుగా రెఫ్రిజిరేటర్లో పెట్టుకోవచ్చు, లేకుంటే బయట కూడా పెట్టుకోవచ్చు ఈ మందులు, అలాంటి ప్రాబ్లం ఏమి లేదు. కానీ ఈ ట్యాబ్లెట్స్ విషయంలో మాత్రము, అంటే నేను ఇవాళ దాకా టాపికల్ మెడిసిన్స్ గురించి చెప్తున్నాను, ట్యాబ్లెట్స్ విషయంలో మాత్రం బయాటిన్ అయిన ట్యాబ్లెట్ ఉందనుకోండి, అది మల్టీ వైటమిన్ ట్యాబ్లెట్. జనరల్గా హెయిర్కి iron, biotin, zinc, copper, selenium, molybdenum అంటే విటమిన్స్, మూలకాలు, ధాతువులు, ప్రోటీన్స్ చాలా అవసరం హెయిర్కి. మనకు మామూలుగా మన బాడీకి అలా అవసరమో హెయిర్ కూడా అలా అవసరం. అందుకే ఆ ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ రిచ్ ఉన్న డైట్ను వాడితే చాలా మంచిది అని ఇప్పుడు చెప్తున్నారు. వీటి ఖరీదు విషయంలో పెద్ద ఖరీదు ఏమి ఉండదు, కానీ కొత్తగా వచ్చిన లోషన్స్ మాత్రము, అంటే ఈ మధ్యన కొన్ని ప్యారిస్ ప్రోడక్ట్స్ కొన్ని వచ్చాయి, కొన్ని లోషన్స్ కొత్త కొత్తగా అందుబాటులోకి వచ్చాయి. అలాగే మన ఇండియన్లో ఇవి కూడా ఉన్నాయి చాలా, మనకు మీరు చూస్తూనే ఉంటారు. అన్నింటిలో మినాక్సిడిల్ కానీ, సాపామిటో కానీ, బయాటిన్ కానీ, నికోటినిక్ యాసిడ్ కానీ ఇవన్నీ ఏవో ఒకటి ఉంటాయి అన్నమాట. ట్రైసాకరైడ్స్ కానీ ఉన్న లోషన్సే ఉంటాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రూపంలో టీవీ అడ్వర్టైజ్ ఇచ్చుకుంటూ చెప్తుంటారు, మా లోషన్ బాగా పనిచేస్తుందని చెప్పేసి. పనిచేస్తాయి కొంతమందిలో, కొంతమందిలో పనిచేయవు, అది కూడా గమనించాలి. కానీ జనరల్గా వీటి వల్ల దుష్పరిణామాలు దుష్పరిణామాలు ఏమి ఉండవు.
బట్టతలపై